అన్ని అవయవాల కంటే నయనం ప్రధానం శాసనసభ్యులు వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలం చిన కోరుమిల్లి గ్రామంలో గల శ్రీ సీతారామర కాపు సామాజిక భవనం నందు శంకర నేత్రాలయ చెన్నై నగరం వారిచే ఉచిత కంటిపొర చికిత్స శిబిరాన్ని ఎమ్మెల్యే వేగుళ్ల ప్రారంభించారు. కోరుమిల్లి వంటి మారుమూల గ్రామాల్లో ఇటువంటి కార్పొరేట్ వైద్యం శిబిరం నిర్వహించడం అభినందనీయమన్నారు ఎమ్మెల్యే. ఇక నిపుణులైన కంటి వైద్యులు కంటికి సంబంధించిన శస్త్రచికిత్సలు ఇక్కడ ఉన్న మొబైల్ ఆపరేషన్ వెహికల్లో నిర్వహిస్తామని నిర్వాహకులు కోరుమిల్లి గ్రామానికి చెందిన ఎన్ఆర్ఐ లంకా విజయ్ మోహర్ చంద్ తెలిపారు. మేజర్ ఆపరేషన్ అవసరమైతే ప్రయాణ ఖర్చులు భరిస్తే చెన్నై తీసుకువెళ్లి శస్త్రచికిత్స చేస్తామని తెలిపారు. ఈ వైద్య శిబిరంలో ఎమ్మెల్యే వేగుళ్ల, జనసేన ఇన్ఛార్జ్ వేగుళ్ల లీలాకృష్ణ కంటి పరీక్షలు చేయించుకున్నారు. ఇక సర్పంచ్ ఆచంట సత్యనారాయణ, ఎంపీటీసీ సుంకర వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ మండల అధ్యక్షుడు తుట్టుపు నాగరాజు, టీడీపీ నాయకులు సుంకర బుజ్జి, కె సుబ్రహ్మణ్యం, వెలుకుబంటి వీరభద్రం, వార్డు సభ్యులు మోటుపల్లి బాపిరాజు, ప్రోగ్రాం కోఆర్డినేటర్ రామరాజు, కంటి వైద్యులు డాక్టర్ ఐశ్వర్య, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆయన చేస్తున్న కృషికి మనందరూ అభినందించి మనం ముందుకు పోవాలి. కోరుమిల్లి గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా చాలా తత్పరతతో పనిచేస్తారనడానికి మెహర్ గారిని కాదు, అలా కోరుమిల్లి గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి నమస్కారం. ఎందుకంటే నేను ఒక మహిళకి ఆరోగ్యం బాగోపోతే దాదాపు 2 లక్షల రూపాయలు మీ గ్రామానికి చెందిన జనసేవ ద్వారా కలెక్ట్ చేసి ఆ కుటుంబానికి ఇవ్వడానికి ముందుకు రావడం జరిగింది. అలాగే ఈ జనసేవాదళ వాళ్ళు కూడా ఈ గ్రామంలో ప్రతిదానికి నియోజకవర్గంలో ప్రతి ఎవరికైనా బాగోపోయినా, ఎవరికైనా ఆర్థిక స్థితిమంతులు కాకపోయినా వారికి ఆదుకుంటున్నాం. ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు సేవా తత్పరతలు అవుతున్నందుకు వారికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, అలాగే మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే రోజు ఒక బాలిక కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అలా.
ప్రతిదీ జనసేవ తరఫున. అలాగే మెహర్ గారు కూడా రాబోయే రోజుల్లో మరింత మంచి చేయడం కోసం ఆయన ఉద్దేశం నాకు కనిపించింది. వారిని కూడా తన కుటుంబ సభ్యులందరినీ కూడా మనసారా అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమం చేసి ఈ గ్రామానికి ఏదో మేలు చేయాలి, మన ప్రాంతానికి ఏదో మేలు చేయాలని ఆయన చేస్తున్న ఈ కార్యక్రమానికి మనందరం కూడా మన వంతు సహాయం ఏం చేయాలి, ఆయనకి ఏ విధంగా సహాయపడాలి, ఆయన తీసుకున్న ఇంత బృహత్తరమైన కార్యక్రమాన్ని మనందరం కూడా వెన్నెముక నిలిచి మనందరం నిత్యం ఆయనకి ఎల్లవేళ ఆయన ఆరోగ్య ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో కుటుంబం ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి వారి కుటుంబ సభ్యులకి కోరుమిల్లిలో ఉన్న.
మెడిసిన్స్ అవన్నీ ఇక్కడే ఫ్రీగా సప్లై చేస్తాం. క్యాట్రాక్ట్ సర్జరీ కంటే ఇంకా కాంప్లెక్స్ సర్జరీస్ ఉంటే చెన్నై బేస్ క్యాంప్కి రెఫర్ చేస్తాం. సర్జరీస్ అన్ని ఫ్రీ. ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు పెట్టుకుని చెన్నైకి వెళ్తే అక్కడ సర్జరీలు అన్నీ ఫ్రీ, మళ్ళా పోస్ట్ ఆపరేటివ్ కేర్ కూడా ఫ్రీ.
మరి వారి యొక్క తల్లిదండ్రుల జ్ఞాపకార్థం మరి కార్యక్రమం పెడుతున్నారంటే చాలా సంతోషం. మరి ప్రస్తుతం అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ మరి మన పుట్టిన ఏరియాకి, మన పుట్టిన గ్రామానికి ఏదో ఒక సహకారం చేయాలని ఒక మంచి ఆలోచనతో మరి మనకి అన్నింటికన్నా అతి ముఖ్యమైనది కళ్ళు. నయనం ప్రధానం అన్నారు పెద్దలు కూడా. ఆ యొక్క కళ్ళని మనకి ఏదైనా ఇబ్బందులు ఉంటే అవి అన్నీ కూడా చాలా చక్కగా మరి ఇక్కడ మనకి అన్నీ చూసి చిన్న చిన్న ఇక్కడే ఆపరేషన్ చేస్తారు. మరి నాకు చెప్పింది అయితే వారు ఏదైనా ఒకటి ఆపరేషన్ చేస్తాం, మరీ ఏదైనా పెద్దది ఏదైనా ఉంటే ఇక్కడి నుంచి వారి యొక్క దారికి వచ్చి మాత్రం పెట్టుకుంటే అక్కడ మనం చెన్నైలో మేమే అన్ని సదుపాయంతో ఆపరేషన్ చేయించి మళ్ళీ రైల్వే స్టేషన్ పంపే వరకు కూడా బాధ్యత మేమే చూసుకుంటామని చెప్పారు. వారిని పూర్తిగా అభినందిస్తూ ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పి ఆ అయ్యప్ప స్వామిని కోరుకుంటూ మరి దీన్ని మన ఒక కోరుమిల్లి చిన్నకోరు కాకుండా చుట్టూ ఉన్న గ్రామం పేరు మనం దీన్ని కొంచెం జనంలో తీసుకువెళ్ళి మరి అందరూ సద్వినియోగించుకుందామని చెప్పి అందరినీ కోరుకుంటూ చక్కని కార్యక్రమం చేసినటువంటి శ్రీ మెహర్, శ్రీమతి విజయ్ గారికి, పెద్దలకి మరి మన ధన్యవాదాలు చేసుకుంటూ అందరికీ నమస్కారం.